ఎన్నో ఆటంకాలు గురి చేస్తున్నారు ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రజాస్వామ్యం అనేది ఇక్కడ కూడా కనుసూపు దగ్గరలో ప్రాంతం జరుగుతుంది ఈరోజు కూడా రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్సిసి నాయకుల పైన నూతన ప్రభుత్వం ఏర్పడినాక అందరిపైన దాడులు జరగడం జరుగుతుంది విచిత్రం ఏమిటంటే తాడు పోలీస్ పోలీసు గ్రామంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరినీ కూడా గ్రామాలలో లేక రావాకండి మీరుంటే లాండర్ ప్రాబ్లం వస్తుందని చెప్తూ అందరిని కూడా ప్రతి మెత్తనుగా అందరిని కూడా గ్రామాలలో లేక నాయకులు రానిపోయి దానికి తోడు తాడుపత్రిలో విద్యార్థులు సైతం కాలేజీకి పోతుంటే కృష్ణాపురం జీరో రోడ్లో ఎల్లూరు రోడ్లో విద్యార్థులు మహిళలపైన దాడులు జరగడం కూడా జరుగుతారు ఎవరన్నా తల్లిదండ్రులు వాళ్ళను దండియడము కొట్టడం జరిగితే పోలీసు వాళ్ళే మాకు చెప్పచ్చు కదా మీరు ఏంటి కొడతారు అని చెప్తా దండించిన కూడితే ఈ బంగాకు దాగి తిరిగిపోయి వాళ్ళ ఎన్న దగ్గరకు పోయి తల్లిదండ్రులను కొట్టడము కత్తిపోట్లతో పోల్చడము ఈ మధ్య కాలంలో ఒక మేసిపోయిన కూడా దాడి జరిగింది అంటే ఎవరిని ఏం చేస్తాననే కూడా అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు సానుభూతి పనులే గలాటలు చేయాల మహిళలను కించపరచల్లా ఏదో వాళ్ళు ఏదన్నా మాట్లాడితే వాళ్ళపైన దాడులు చేస్తామని ఒక సంకేతం అయితే ఆరుపత్ర మున్సిపాలిటీ పరిధిలో వెళ్ళడం జరిగింది ఈరోజు విద్యార్థులు ఎవరన్నా కానీ కాలేజీకి అంటే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి కాలేజీ నుంచి పరిస్థితి ఎప్పుడన్నా మేము అడిగినా కూడా వాళ్ళు చెప్పే సమాధానం ఏమిటంటే పోయే విద్యార్థి జాగ్రత్తగా కాలేజీ వెళ్ళాలి అంటే వాళ్ళు అయితే కంట్రోల్ చేయడంట పోయే వాళ్ళే పోవాలి ఏ విధంగా పోతారు రోడ్ల మీద కాకోకుండా విద్యా వ్యవస్థలు ఉండేదేటికి పిల్లలు చదివించుకోవడానికి కోసం వాళ్ళను నాన్న కాపాడే బాధ్యత కూడా పోలీసు అధికారులకే ఈరోజు కూడా నేను తాడుపత్ర పోదామంటే నువ్వు కోర్టు చేసినావు కదా పోలీసులు పంపించలేదని అందువల్ల నువ్వు కోర్టులో వచ్చిన తర్వాతనే నువ్వు వెళ్ళాలా అంటే ఎవరింటికి వాళ్ళు పోయేదానికి కూడా పోలీసు అధికారులు ప్రమేయం ఉండాలా పోయేళ్ళు నేను పోకపోతే తాడిపెత్రులు ఏమన్నా లాండ్ ఆర్డర్ ఏమన్నా ఇప్పటికేమన్నా కంట్రోల్ చేసినారా అది లేదు నిత్యం ప్రతిరోజు కూడా దాడులు జరుగుతూనే ఉన్నాయి ఏమన్నా మాట్లాడితే నువ్వు వచ్చాకన్నా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది పోలీస్ అధికారులు ఉండేది ఏంటికి వ్యవస్థ అనేది ఏంటికి కనీసం లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కాపాడదాని కోసమే కదా ఏం నా ఒక్కని కోసం అధికారులు ఉండాల్సిన అవసరం ఏమి లేదు ప్రజాస్వామ్యంలో ఎవరింటికి వెళ్ళబోయేకు ఖచ్చితంగా ఉంది నేనేమో వేరే దేశానికి పోతా వేరే ఇది పోతా అంటే వీసా తీసుకోవాల్సిన పరిస్థితి ఏమన్నా ఉంటే అది కూడా పోలీసు వాళ్ళు చెప్పిన నేను ఈ రాష్ట్రానికి తాడుపెత్రుకుపోవాలంటే వీసా అవసరం ఉంది నువ్వు వీసా తీసుకొని ఒక రూల్ ఇచ్చే ఎక్కడ దొరుకుతుందో చూస్తే కూడా అప్లై చేసుకొని తాడుపెత్తపోయేదాన్ని ప్రతిరోజు ఇంకోటి ఏం చేస్తామంటే మున్సిపల్ చైర్మన్ గారు ప్రతిరోజు ఎవరినొవరిని పెట్టేది రెచ్చగొట్టే విధంగా మాట్లాడేది నిన్న కూడా మాట్లాడినాను నాకు మాట్లాడిన దానికి బాధ ఏం లేదు కానీ నన్ను తుమ్మపల్లిలో పెట్టుకొని ఏదో చేస్తా అన్నావు కదా నువ్వు చేసి చూస్తాము మేము అనుకుంటే నువ్వు తుమ్మపల్లిలో కూడా ఉండలేమండి అయ్యా నేను ఈరోజు కూడా చెప్తాడా నన్ను అక్కడికి రానిచ్చి మీరు రాజకీయం చేయండి మీరు ఏం మాట్లాడుతుండో దానికి నేను కట్టుబడి ఉంటానో ఉండనో ఆ వారం మీరే నిర్ణయించండి అంతే తప్ప మీ ఇష్టానుసారం మీరు మాట్లాడేది నేను ఇన్ని ఇన్నట్లు పోసాను ఏంటంటే గ్రామాలలో కొంతమంది ముక్కుబడి ఉండి అమ్మవారికి దున్నలు అవి వేస్తాను వాళ్ళు ముక్కుబడి తీర్చుకోటప్పుడే అవి చేనులలో ఆడేయడం వేసి ఎక్కువైపు ప్రజల మీదకి దాడి చేస్తా అంటే తీసుకుపోయి ఏ టైంలో అంటే ఆ టైంలో దాన్ని బలి చేస్తాను అట్లా మున్సిపల్ చైర్మన్ కొంతమందికి నిమ్మకాయలు కట్టి బయట ఇచ్చినారు నేను క్రైమ్ చేస్తా అని నేను ఎప్పటికీ చెప్పను నాకు ఆ అవసరం కూడా లేదు ప్రజలే తిరగబడి ఏదో రోజు చేసే రోజు వస్తుంది ఖచ్చితంగా వేచి చూడలేదు ఈరోజు అతను నేను లంచం తీసుకోలే తాడబిత్ర అభివృద్ధి కోసమే నేను చేస్తాను అంత తాడుబెత్ర అభివృద్ధి చేస్తానంటే సంతోషమే మళ్ళా ఎక్కడన్నా ట్రస్ట్ పెడితే కొన్ని సంఘాలతో కూడినటువంటి ట్రస్ట్ పెడతాను రిజిస్టర్లు చేసిన రిజిస్టర్లు చేసినా కూడా అకౌంట్లో డబ్బు వేయాల ప్రతిరోజు నువ్వు రొట్టెల కానుంటే టీ అంగల్ కానుంటే చికెన్ కానుంటి మటన్ కానుంటి లాస్ట్కి విద్యా సంస్థల్లో స్టూడెంట్ అని చెప్పే కూడా నువ్వు డబ్బు ఇప్పించుకునే పరిస్థితి తయారై ఏమన్నంటే నేను డెవలప్ చేస్తాను ఏం డెవలప్ చేస్తాండ నువ్వు అనొచ్చే నేను దానికి ఇది డబ్బు పెడతాడా ఇద్దరు చూడి అని చెప్పి కొంతమంది కులాల పొందగో లేకపోతే పార్టీల పండగలను అందరినీ కమిటీ చేసి పెట్టి చెప్పు అదేం చేయవు నీ ఇంటికాడు కాడు వాళ్ళని పెట్టుకుంటావు ఎంత అంటే అంత డ్రా డ్రా చేస్తావు ప్రజలకు చూస్తే నేను అభివృద్ధి చేస్తాను అంటే నీ ముందర నీ ప్రభుత్వం ముందరా నీ చేసల ముందర ఎవరు మాట్లాడలేరు ఏమి చేయలేరు అందుకని నా ఇష్టాను సమానం వసూలు చేస్తా ప్రతిరోజు టేప్ పెడతావు ఏదో రోడ్లో పోయి టేప్ పెడతావు నువ్వు ట్రాఫిక్ నిబంధనలు ఇంకో ఇంకోటి ఇబ్బందికరంగా ఉంటే ఫండ్స్ తీసుకురా ముందు వాళ్ళకి ఏదన్నా ఉంటే కూడా నష్టపరిహారం కట్టి కట్టించిన తర్వాత నువ్వు వీటికి పోతుంది దీనికి నీకు ఇంత కాంపెన్సేషన్ ఇస్తా అన్నామని చెప్పు నీకు నచ్చిన ఏరియాలో కొలతలు పెడతావు ఎవరన్నా వైఎస్ఆర్ సానుభూతి పొరలో ఉంటే వాళ్ళ మీద దాడులు చేస్తావు ఇంగోటి చేస్తావు ఇది ఎంతకాలం సాగదు ఎప్పుడో ఒకరోజు ఏదో ఒక రోజు నేను తాడపితరు అనేది వదిలే ప్రసక్తే లేదు నేను ప్రతి క్షణం నేను తాడపితుకు వచ్చేదానికి ప్రయత్నం చేస్తానే ఉంటాను ఎవరు ఆలోచన చేయాల్సిన అవసరం నన్ను రానియను అనేదానికి దానికి నీ చేత కాదు నువ్వేమో కళలు కనొచ్చేమో కానీ అది మటుకు ఎట్టి పరిస్థితుల్లో నీ కళ కలగానే ఉంటుంది తప్ప అది నెరవేరే పరిస్థితి కాదు నువ్వు ఎంతమందితో మాట్లాడించినా ఎవరితో మాట్లాడించినా నేనైతే సగనం సగనంతోనే ఉంటా నేను తాడపిత ప్రజలను ఎప్పుడూ మర్చిపోను నాకు ఎనభై వేల ఓట్లు వేస్తున్నారు వాళ్ళ కోసం వాళ్ళ యొక్క బాగోగుల కోసం తాడుపిత్రిలో నీ అభివృద్ధి కూడా నేను తోడ్పడతాను నువ్వు ఖచ్చితంగా అభివృద్ధి చేస్తా అంటే అనవసరంగా అందరినీ ఇళ్ళ జోలికి పోయేది షాపుల జోలికి పోయేది డోర్లు వేసేది ఇవన్నీ చేస్తా అంటే చాలా రోజులు తాడుపిత్రి ప్రజలు చూస్తూ ఊరుకోడు ఏదో రోజు తిరుగు తిరుగుబడే రోజు వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తాను ఇంకోటి ఏమంటే ప్రతిసారి నేను పోయినప్పుడల్లా లాండ్ ఆర్ ప్రాబ్లం అనే చెప్తాను డిపార్ట్మెంటు నేను ఖచ్చితంగా గుడక నేను చెప్తున్న పోలీసు అధికారుల అందరికీ కూడా దయచేసి సహకరించండి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలలో నేను ఒక్కరిని కూడా కాన్ఫిడెన్స్కి పోనీ లేదు అంటే మీరు ఆలోచన చేయండి అంటే ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉంది దాడిపెత్రలో ప్రజాస్వామ్యం నడుస్తుందా అనేది గుడక ప్రజలకు ఆశ్చర్యం కలిగిస్తుంది దయచేసి ఎస్పీ గారు మీరు కూడా సహకరించి నన్ను తాడపిత్రకు పోయేదానికి మీరు ఏ విధంగా ఆలోచన చేసి ఏ విధంగా మీరు నన్ను తాడిపితికి పంపిస్తారో మీరు చెప్తే బాగుంటుంది అవసరమైతే మీరు నేను అంపిస్తా అంటే రేపు అన్నీ నేను కోర్టులో చేసుకునే దానికి సంసిద్ధంగా ఉన్నాను మీరు ఆటంకం కలిగిస్తా అనే దానికోసమే నేను కోర్టుకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది అంతటితో కాక వీళ్ళు ఏదంటే అది మాట్లాడతానే పోలీసుల మీద కూడా ఈ బంగాకు వాళ్ళు అంతా రాళ్ళేస్తానే కూడా మీరు చూసి పోతున్నారు పెద్దోడూరులో అయితే ఒక ఎస్ఐ నిర్వాహకం వచ్చిందంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు బజార్లోనే తిరగకూడదు వాళ్ళ పొలాలకు పోకూడతారు సార్ మా పొలం కాన్నో లేకపోతే మేము బజార్లో కూర్చుంటేనో తెలుగుదేశం వాళ్ళు ఇట్లా తిరుగుతూ మీరు వాళ్ళని పిలిచి దండి ఏంటంటే మీరేంటి కూర్చున్నారు బయట అని చెప్తారు దాని బదులు ఆయన పోలీసు దుస్తులు తీసేసి వత్సఫ్ క వేసుకొని తిరిగితే బాగుంటుంది ఆయన ఆంజనేయులు గారు ఎస్ఐ గారు మీకు అందరికీ నేను తెలియజేసేదిటే కాలం అనేది ఇట్లనే ఉండదు కాలం అనేది వచ్చినప్పుడు నేను నా పరిస్థితులు నేను ఏ విధంగా ఉండాలో నాకు కూడా గుణపాఠం నేర్పుతాను ఈరోజు నేను అధికారంలో ఉన్నప్పుడు మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారులకు ఎంత విలువ ఇచ్చినాము అక్కడ ఉండేటువంటి తెలుగుదేశం నాయకులకు ఎంత విలువ ఇచ్చినాము అసాంఘ కార్యక్రమాలు జరగకుండా ఏ విధంగా కాపాడినాము అనేది ఈ జిల్లా పోలీస్ అధికారులకు అందరికీ గతంలో నేను అందరికీ కూడా తెలుసు ఈరోజు దానికి విరుద్ధంగా పనిచేస్తున్నారు నేనైతే ఎక్స్ప్రెస్లీ పెద్దోళ్ళు ఎస్ఐ గారికి అయితే చెప్పేది ఒకటే నేను గతంలో కూడా చెప్పిన ఎప్పుడు లేనిది ఈ ఆ మండలంలో అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు కక్షలు ప్రోత్సహిస్తూ ఉండవు నువ్వు వచ్చిన తర్వాత నీకు జరుగుతా నేను కూడా నీకు చెప్పడం జరిగింది నువ్వు మానుకోవడంలే నీ శైలి కానీ దీని మూల్యం ఏదో రోజు అవకాశం వచ్చినప్పుడు ఏదో రూపకంగా నువ్వు చెల్లించుకోక తప్పదు చిన్నోడుగురిలో మధుసూదన్ రెడ్డి అనేతని మీద దాడి చేస్తా అంటే తెలుగుదేశం నాయకుడు స్పాట్లో ఉన్నా కూడా కేసులో కూడా ముద్దాన్ని చేయలేదు మల్లెపల్లెలో ఒక అమ్మాయిని చంపితే కాంప్రమైజ్ చేసి మీరే దాన్ని సాల్వ్ చేస్తారు అంటే ఎక్కడుంది నాయం నీ గురించి అన్నీ కూడా మేము కనుక్కుంటున్నాము ఏదో రోజు నేను పై అధికారులకు కూడా తెలియజేసినాము తెలియజేస్తాము నువ్వు దీనికైతే ఏదో రోజు మూల్యం చెల్లించుకోక తప్పదు పోలీసులకు ప్రజాప్రతినిధులకు అనుబంధం ఉంటుంది నేను మాట్లాడిన మాత్రానే నీకు నేను ఫోన్ చేయను ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేను స్పందించను అనేది తప్పు నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ కాన్ఫరెన్స్లో నువ్వు తప్ప వైఎస్ఆర్సీపీ నాయకులపైన అనవసరమైన కేసులు అనవసరమైన దాడులు చేయిస్తా అనేది వేరే వాళ్ళు ఎక్కడ కూడా జరగడం లేదు దయచేసి నువ్వు ఇప్పటికైనా మానుకుంటే మంచిదని ఈ సందర్భంలో తెలియదు పోలీసులు ఏమన్నా నోటీస్ ఇచ్చారు ఇచ్చారు ఇప్పుడు మీ ముందరే ఇచ్చినారు కదా పోలీసులు నోటీస్ ఇచ్చినారు నేను ఇంటర్ చూడలేదు కానీ ఇన్సల్ట్ చేసి ఖచ్చితంగా ఈరోజు తరబడికి వెళ్తారన్న అంటే ఇట్లా పోలీసులు అందరినీ పెట్టి ఎట్లా పోతారు ఇంకా అడ్డుకుంటానే ఉంటారు కానీ త్వరలో కూడా నాకు కోర్టులో కూడా న్యాయం జరుగుతుంది అనేది ఆలోచన ఉంది ఖచ్చితంగా కూడా నాకు కోర్టు నుండి ఉత్తరాలు వస్తా ఉత్తరాలు వస్తాను నేను ఖచ్చితంగా కూడా పోయి